అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవాని. ఈరోజు వీడియో చూస్తే అర్థమైందా? నేను చెప్తా ఉండండి. మనం కూరలో సంబార్ కారం వేసుకుంటాం కదా, అది చేస్తున్నాను అనమాట. ఇది చాలా బాగుంటుంది, కూరలోకి బాగుంటుంది, ఇడ్లీలోకి, దోశలోకి, అలా దేంట్లోకైనా సరే చక్కగా చాలా రుచిగా ఉంటుంది. ఒక మాట, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. పక్కనే బెల్ ఉంటుంది, నొక్కండి. మన వీడియోలన్నీ పెట్టంగానే వస్తాయి, చూడండి. రండి ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఈ సంబార కారము మనం కూరలో వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. పప్పుచారు కానీ, సాంబార్ కానీ, విడిగా పులుసులు కానీ, ఇగుర్లు దేంట్లోకైనా బాగుంటుంది అనమాట. అదొకటి ఇడ్లీలోకి నెయ్యి వేసు తింటే చాలా బాగుంటుంది. అట్టు మీద జల్లుకుని అట్టు వేసుకుంటే అదే దోశలండి, చాలా బాగుంటాయి అన్నమాట. రండి ఇప్పుడు తయారీ విధానం చూద్దాము, కావాల్సిన పదార్థాలు చూద్దాము. ముందైతే నేను పుల్లలు పొయ్యి వెలిగించా, అంటే కట్టెల పొయ్యి వెలిగించాను అనమాట. దాని మీద వేయించుదామని కేజీ కారం తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కావాల్సిన ఉప్పు మూడు గ్లాసులు తీసుకున్నాను. తూకం లెక్క అయితే మూడు వందల గ్రాములు. అలా ఒక గిద్ద గ్లాసు తీసుకుంటే అంచుల దగ్గరకి మూడు గ్లాసులు ఉప్పు తీసుకున్నాను అనమాట. అదే గ్లాసుతో పచ్చి శనగపప్పు ఒక గ్లాసు, మినప్పప్పు ఒక గ్లాసు, నాలుగు టీ స్పూన్లు మెంతులు, ఐదు ఆరు టీ స్పూన్లు జీలకర్ర తీసుకోండి, రెండు స్పూన్లు పసుపు, అదే గ్లాస్తో రెండు గ్లాసులు ధనియాలు తీసుకున్నాను. ఇవన్నీ వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుని ఇంకా కారంలోకి కావాల్సినవి ఉన్నాయి అన్నమాట, అవి కూడా చూడండి. చిన్నుల్లిపాయలు రెండు వందల యాభై గ్రాములు, అవి కారంలో వేసుకోవాలి, పక్కన పెట్టుకోండి. కరివేపాకు రెండు గుప్పిళ్ళు, ఆముదము అదే గ్లాస్తో మనం ఉప్పు కొలుసుకున్నాం కదా, అలాంటి గ్లాసే అది కూడా, దాంతో ఒక గ్లాసు ఆముదం తీసుకున్నాను. ఇవన్నీ పక్కన పెట్టుకుని ఇప్పుడు ముందు పొయ్యి మీద బాండీ పెట్టుకోండి. మీరైతే, నేనైతే చట్టి పెట్టాను, మట్టి చట్టి. మీకుంటే కనుక అదే పెట్టుకోండి. దీంట్లో వేయించుకుంటే మంచి రుచి వాసన వస్తాయి అన్నమాట. అందుకని ఇలా పెట్టాను నేను. ఈ చట్టి పెట్టి ధనియాలు వేయించుతున్నాను. మాడనివ్వకండి, చక్కగా సెగ తక్కువలో మంచి వాసన వచ్చే వరకు వేయించుకోండి. అదే మీరు ఇంట్లో స్టవ్ మీద వేయించుకుంటా అంటే స్టవ్ సెగని సిమ్లో పెట్టి చక్కగా వేయించుకోండి. మాడిపోతే కారం రుచే మారిపోతుంది. అందుకని ఇప్పుడు ఇవి ఏగినవి, వీటిని ఒక ప్లేట్లో పోసుకోవాలి. అవి పోసుకున్నాక శనగపప్పు, మినప్పప్పు ఇవన్నీ వేసుకుని వేయించుకోవాలి.
అతవరకటి రోజుల్లో మా నాయనమ్మ అయితే మనం మంచినీళ్ళ కుండ వాడుకుంటాం కదా, దానిని ఈ సంవత్సరం వాడుకున్న కుండని మళ్ళీ తర్వాత సంవత్సరానికి ఆ కుండకి ఓ పక్కన బెజ్జం పెట్టి దాంట్లో ఎండుమిరపకాయలు వేయించి ముందు అవి పక్కన పోసుకుని ఇలా పప్పులన్నీ వేసి వేయించుకునేవాళ్ళు అనమాట. చివరికి ఉప్పు వేయించేవాళ్ళు. ఇప్పుడు ఎవరు చేస్తున్నారు అవన్నీ చేతైనట్టు చేసుకుంటున్నారు అనమాట. అయితే ఇప్పుడు ఇక్కడ శనగపప్పు మినపప్పు సగము వేగినాక అప్పుడు జీలకర్ర మెంతులు వేసి చక్కగా ఇలా వేయించుకోండి దోరగా. అసలు పప్పులు మాడనివ్వద్దు, ధనియాలు మాడనివ్వద్దు, ఏం మాడినా కారం రుచిపోతుంది. చక్కగా ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు అవి వేగినాయి. ధనియాలు ప్లేట్లో పోసాం కదా, అదే ప్లేట్లో ఈ పప్పులు కూడా పోసి ఆరనివ్వండి. మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు కరివేపాకు నేను ముందు రోజే కడిగి అలా ఆరినాక ఒలిసెట్టు పెడితే దూసి చక్కగా అలా ఎండినట్టు అయిందనమాట. దాన్ని కొంచెం తిప్పండి అంతే, ఎక్కువ మార్చొద్దు. దాన్ని కూడా చక్కగా దోరగా వేయించేసుకుని అదే ప్లేట్లో పోసుకోండి. ఇక్కడ ఉప్పు పోసాను, ఇంకా ఉప్పును కూడా వేయించుకోవాలి. ఉప్పు అయితే ఎంతసేపు వేయించినా సరే మెత్తగా పొడి అవ్వలేదు. అప్పట్లో మా నాయనమ్మ వేయించేదని చెప్పా కదా, నాకు కూడా బాగా తెలుసు. ఇలా కళ్ళు కళ్ళుగా ఉన్న ఉప్పు అంతా చక్కగా ఏగుతూ అంతా మళ్ళీ మనం మిక్సీ పట్టుకుంటే మెత్తగా ఎలా అవుతుందో సాల్ట్ అల్లే అంత మెత్తగా అయ్యేదన్నమాట. అప్పుడు వేయించేటప్పటికైనా అయిపోయేది, అంత బాగా వేయించేవాళ్ళు అనమాట. నేను ఇరవై నిమిషాలు వేయించినా సరే ఆ ఉప్పు ఏగలేదన్నమాట. ఇంకందుకని ఇక దించేసి మళ్ళీ మాడిపోతుందని ఇప్పటికే రంగు మారింది, అందుకని మళ్ళీ దించి పక్కన పెట్టాను. ఇక ఇప్పుడు ఆ దినుసులు ఆరిపోయినాయి అన్నమాట. వీటిని మిక్సీ పట్టుకుందాం. ముందు చక్కగా ఆరిపోయినాక ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అవన్నీ పోసేసి జార్లో మెత్తగా మిక్సీ పట్టండి. పొడి పట్టి కారంలో పోసుకుందాము. ఇప్పుడు అవి పోసినాక పసుపు కూడా వేసేయండి. వేసేసి ఇక మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఈ పప్పులన్నీ మెత్తగా పొడి మిక్సీ పట్టుకుని తర్వాత ఇవన్నీ కారంలో పోసుకుని ఆముదము మళ్ళీ ఉప్పు ఉప్పు కూడా మిక్సీ పట్టుకోవాలి. చిన్నుల్లిపాయలు పేస్ట్ చేసుకోవాలి. ఇవన్నీ కారంలో వేసి కలుపుకుని ఇంకొకసారి మిక్సీ పట్టుకుంటే కారం చాలా బాగుంటుంది. ఇప్పుడు మెత్తగా పొడి పట్టాం కదా పప్పుల్ని, దాంట్లోది సగం పైగా తీసేయండి, కొంచెం ఉంచండి. దాంట్లో ఉప్పేసి మళ్ళీ మిక్సీ పట్టండి. చూడండి చక్కగా నలిగింది కదా. అలా ఆ పిండిలో పట్టుకుంటే ఉప్పేసి చక్కగా నలుగుతుంది మెత్తగా, అందుకని అలా పట్టాను. ఇప్పుడు అదంతా కారంలో పోసేసి ఇప్పుడు చిన్నుల్లిపాయల్ని పేస్ట్లా చేసుకుందాము. ఇది కారంలో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు పేస్ట్ చేశాను అనమాట. దీన్ని కారంలో వేసేసి చక్కగా ఆ పొడి, చిన్నుల్లిపాయ, ఆముదము ఇదంతా బాగా కలపండి. అలా చేత్తో కలిపేసి మిక్సీ పట్టుకుందాము. అంతవరకైతే కనుక మా నాయనమ్మ పొయ్యి మీద మిరపకాయలు వేయించేదని చెప్పా కదా, అలా పప్పులు కూడా వేయించినాక పప్పులని తిరగలిలో మెత్తగా పిండిసిరి కారము అది రోట్లో పోసి ఇలా దంచేదనమాట. ఇప్పుడు మనమైతే మిక్సీలో పట్టుకున్నాము. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకుని కొంచెం కొంచెం మిక్సీ జార్లో వేసి మళ్ళీ పట్టుకుంటే చక్కగా అవన్నీ కలిసిపోయి పొడి పొడిలాడుతా కారం చాలా బాగుంటుంది. కానీ ఇప్పుడు మేమైతే సంవత్సరానికి రెండు మాట చేస్తున్నాము. ఎందుకంటే మిరపకాయలు బాగా మందులు కొడుతున్నారు, అందుకని కారము రంగు మారుతుంది, నల్లగా అవుతుంది. అందుకని మేము పట్టేయట్లేదన్నమాట. మేము సంవత్సరానికి రెండు మాట చేస్తున్నాము అనమాట. ఒకటేసారి చేసి పెట్టడం లేదు. మీకు నచ్చిన విధంగా మీకు వీలొచ్చినట్టు మీరైతే చేసుకోండి. కారము మేము ఎలా చేసుకుంటామో ఆ విధానం మీకు చెప్పాము. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. చక్కగా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది కారము. ఉన్న కారాన్ని మొత్తం ఇలా మిక్సీలో పట్టుకుని ఒక గిన్నెలో పోసుకుని చక్కగా మూత గట్టిగా ఉండే డబ్బాలో, గాలి పోకుండా ఉండాలి డబ్బాకి, అలాంటి దాంట్లో పోసి కారం పెట్టుకుంటే సంవత్సరం అంతా నిలువ ఉంటుంది, చాలా బాగుంటుందన్నమాట. చక్కగా మీరు కూడా ఇలా కారాన్ని చేసి చూడండి ఈ పద్ధతిలో. ఇలా దినుసులు వేసుకుని చాలా రుచిగా ఉంటుంది. ఈ కారాన్ని వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. అదొకటి. మళ్ళీ నిమ్మరసం, కారంలో నిమ్మరసం పిండుకుని కొంచెం ఉప్పు వేసుకోండి, ఎందుకంటే నిమ్మరసం పులుపు ఉంటుంది కదా. అలా నిమ్మరసం పిండుకుని తిని చూడండి, అసలు ఎంత బాగుంటుందో అన్నం. ఏ కూర అవసరం లేదన్నమాట. నెయ్యి వేసుకుని ఇడ్లీలో తినొచ్చు, దోశ మీద వేసి కారం చక్కగా జల్లుకుని తినొచ్చు. కోడిగుడ్డు దోశ మీద వేసినాక ఈ కారం జల్లి దోశ వేసుకుంటే ఎంత మంచి వాసన వస్తుందో, చక్కగా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా తప్పకుండా మీరు కూడా చేసి చూడండి. నచ్చిందా వీడియో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.